ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి చూడగానే ఈ మామిడి పళ్ళను తాకు, రేపు ఉగాది రోజున నీకు కావాల్సింది అందుతుంది బిడ్డా, ఇది నీ సాయి మాట అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఉగాది రోజున మన కోసం ఎలాంటి శుభవార్తతో మన ముందుకు వస్తున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఈ మామిడి పళ్ళను తాకిన నీకు ఈ కొత్త సంవత్సరంలో జీవితానికి సరిపడా ఆనందం తీసుకురావడానికి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాను బిడ్డ. ఇంతవరకు నువ్వు కష్టపడినది, బాధపడ్డది చాలు తల్లి. ఇక నుంచి కూడా నీకు మంచి రోజులు మొదలవుతున్నాయి. నీ సాయి శుభవార్తతో నీ గుమ్మం ముందే నిలిచి ఉన్నాడు బిడ్డ. ఏమరపాటుగా ఉండకుండా నన్ను ఆహ్వానించు. ఏదో ఒక రూపంలో వచ్చి నీ కష్టానికి తగ్గ పరిష్కారం అందిస్తాను బిడ్డ. నువ్వు ఎటువంటి దిగులు లేకుండా నా సాయి నాతోనే ఉన్నారు, నా వెనకే ఉన్నారు, నాకే కష్టం వచ్చినా ఆయనే చూసుకుంటారని నీ సాయిపైనే నీ భారమంతా కూడా వెయ్యి తల్లి. నువ్వు నమ్మకంతో మీ సాయిని ఎప్పుడైతే నమ్మావో నీకుండేటటువంటి కష్టాలన్నీ కూడా దూరమైపోయినట్లే బిడ్డా. నువ్వు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే నీకు లోటుగా ఉందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఇప్పుడైతే నువ్వు ఈ మామిడి పళ్ళను నేను తాకమనగానే తాకావు కనుక నీ అదృష్టవంతురాలుగా మార్చేశాను బిడ్డ. ఈ రోజుతో నీ కష్టాలన్నీ కూడా తీరిపోయాయి బిడ్డ. నీ జీవితమంతా కూడా కొత్త వసంతాలను తీసుకువస్తుంది. ఈ సంవత్సరమంతా కూడా నీకు ఎన్నెన్నో శుభవార్తలు అందిస్తాను. అంతేకాకుండా ఇప్పటి వరకు నీ జీవితంలో కష్టాలకు కన్నీళ్లకు ఎన్ని ఉన్నా సరే, నీ ఎన్ని కారణాలున్నా కూడా కుటుంబంతో కలిసి నువ్వు సంతోషంగా ఉండాలన్నా, నువ్వు కోరుకున్న ఉద్యోగంలో నువ్వు చేరాలన్నా, లేదంటే నీకు పిల్లలు కలగాలన్నా, ఇలా ఏ భక్తురాలు భక్తుడైతే ఆరాటపడతారో ఆ భక్తుడికి అవకాశాన్ని అందిస్తున్నాను. అంతేకాకుండా బిడ్డ, వ్యాపారంలో లాభం లేనే లేదు, ప్రతిసారి కూడా నష్టాల్లో కూరుకుపోతున్నాను బాబాని ఏ భక్తుడైతే నువ్వు పదే పదే నన్ను వేడుకుంటూ ఉన్నాడో వీటన్నిటికీ కూడా ఒక పరిష్కారం అనేది నేను చూపిస్తాను బిడ్డ. కనుక నేను చెప్పినట్లుగా మీ ఇంట్లో మీరు చేసుకున్నట్లయితే నీ జీవితం ఊహించిన విధంగా మారిపోతుంది తల్లి. దీనిని ఆచరించు. తీరని కష్టాలు ఎన్నున్నా సరే నిన్ను బాధ పెట్టిన వారు కూడా నిన్ను చూసి అభినందించేలా చేస్తారు బిడ్డ. భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోయి ఎన్నో సంవత్సరాలైతే పిల్లలతోటి పోరాడి పోరాడి విసిగిపోయాను బాబా. ఈ జీవితం మీద నాకు విరక్తి కలిగింది. నాకు నా భర్త కావాలి, లేదంటే నాకు నా భార్య కావాలి. నా భక్తుడు లేదంటే భక్తురాలు ఇలా ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ బాధను తట్టుకోలేక నా జీవితం ఇంతే అని ఎదురు చూస్తూ ఉన్నారో నా బిడ్డకు నేను చెప్పేది ఇప్పుడు పట్టరాని సంతోషాన్ని కలిగిస్తుంది. అలాంటి శుభవార్తను నేను నీకోసం తెచ్చానమ్మా. నా జీవితం ఎలా మారుతుందా అని నువ్వు దిగులు పడకుండా ఇకపై నీకన్నీ శుభవార్తలేనమ్మా, అన్నీ కూడా శుభశకునాలే తల్లి అని మన బాబాగారు అంటున్నారండి. అలాగే నా బిడ్డలు బాగా చదువుకోవాలి, నా బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఉన్నత స్థాయికి వెళ్తారో లేదో అని నువ్వు దిగులు పడుతున్నావు కదమ్మా. ఆ దిగులంతా కూడా నేను దూరం చేస్తాను తల్లి. ఇలా తీరని కోరికలు ఎన్ని ఉన్నా సరే ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అంటే మీ జీవితంలో ఎవరైనా ముఖ్యమైన వారుంటే వారు బాగుండాలి, వారు జీవితంలో మంచి స్థాయికి రావాలని మీరు ఎప్పుడైతే ఆరాటపడుతున్నారో వెంటనే నేను చెప్పిన విధంగా ఈ కొత్త సంవత్సరంలో ఈ ముడుపుతోటి ఈ చిన్న పరిహారం చేయి తల్లి. మనిషి జీవితంలో బాధలనేవి తప్పవు. ఈ బాధల నుంచి తప్పించుకోవడానికి భగవంతుడు ఏదో ఒక రూపంలో ఇలాంటివి మన కోసం పంపిస్తూ ఉంటారు. ఇది నీ సాయి తండ్రి నీకోసం అందిస్తున్న గొప్ప అవకాశం బిడ్డ. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే మామిడి పండ్లను తాకారో నా బిడ్డలందరి సంతోషం కోసమే ఆరాటపడుతూ ఉంటారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడ ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా భవిష్యత్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. అంతే కదా బిడ్డ, నీ భవిష్యత్తును నీ జీవితాన్ని అనుకునే విధంగా నీ చేతుల మీదుగానే నువ్వు పూర్తిగా తీర్చిదిద్దుకుంటావు తల్లి. అంతటి శక్తిని నేను నీకు ప్రసాదిస్తాను. నువ్వు కేవలం అనుకున్నది సాధించాలంటే ముందు నీ పట్టుదల, నీ కృషి, నీ దృఢ సంకల్పం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దమ్మా. ఏదైనా సరే సాధించాలనే పట్టుదలతో ఎదురు చూస్తూ ఉన్నావు. సరైన మార్గాన్ని నేను నీకు కల్పిస్తాను బిడ్డా.
ఈ అవకాశాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డా, జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే తట్టుకునే శక్తి నీకు రావాలి అంటే ఒక్కసారైనా నా నామస్మరణం చేసుకో. ఎప్పుడైతే నువ్వు ఇక్కడ ఓడిపోయాను బాబా అని నువ్వు నన్ను తలుచుకుంటూ ఉంటావో వెంటనే నేను నీకు ఉన్నాను తల్లి అని ఏదో ఒక రూపంలో నీకు ధైర్యాన్ని కల్పిస్తాను బిడ్డా. అది ఒక విగ్రహ రూపమైనా సరే, లేదంటే ఒక ఫోటో రూపమైనా సరే నీ కళ్లకు కనిపిస్తానమ్మా. కానీ ఒక్క విషయం మాత్రం నువ్వు గుర్తుంచుకో బిడ్డా, ఎప్పుడు కూడా నీ చుట్టూ ఉన్న వాళ్ళతో నీ ప్రతి విషయాన్ని కూడా పంచుకోవద్దు బిడ్డా. నీ వ్యక్తిగతంగా జరుగుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అందరికీ ఆత్మీయులుగా భావించి పంచుకున్నట్లయితే వారు నీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. కాబట్టి వ్యక్తిగతంగా జరిగే విషయాలు నువ్వు గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు సాధించడానికి 100 మెట్లు ఎక్కినట్లే బిడ్డా. నీ స్థాయిని మార్చుకో. ఇప్పుడైతే ఈ రోజు నీకు ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాను తల్లి అని మన బాబాగారైతే మనతో చెప్తున్నారండి. ఇక ఈ రోజు మన బాబాగారు అందిస్తున్న ఆ ముడుపు రహస్యం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ ముడుపు రహస్యాన్ని తెలుసుకొని ఎవరైతే ఈ కొత్త సంవత్సరంలో గురువారం మొదలు పెడతారో ప్రతి ఒక్క భక్తుడు ఇంట్లో కూడా ఈ ముడుపు ఉండాలని అయితే మన బాబాగారు కోరుకుంటున్నారండి. అయితే ఈ కొత్త సంవత్సరంలో మొదటి గురువారం చాలా అద్భుతమైనటువంటి రోజనమాట. ఏ పుణ్యకార్యం చేసినా సరే అది మంచి ఫలితం వస్తుంది. కనుక గురువారం అయితే మీరు మర్చిపోకుండా ఈ ముడుపు అనేది తయారు చేసుకొని ఈ పరిహారం చేసుకోండి. లేదంటే ఈ కొత్త సంవత్సరంలో అయినా సరే మంగళవారం రోజైనా సరే ఈ పరిహారం చేసుకోండి. ఈ ముడుపు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఈ ముడుపు కోసం కావాల్సింది ఒక పసుపు రంగు క్లాతు, కొన్ని గుప్పెడు సలంగలు, అలాగే 11 రూపాయలు. అంటే గురువారం రోజున బాబా గారికి మనం దీపారాధన చేసుకుంటాం కదండి. దీపారాధన చేసిన తర్వాత ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాని మీద పసుపు రంగు క్లాత్ వేసుకోండి. అలా క్లాత్ వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు శనగలు అనేవి అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అలాగే 11 రూపాయలు ఉన్నాయి కదండి, అన్నీ కూడా రూపాయి కాయిన్సే ఉండాలన్నమాట. 11 రూపాయలను కూడా అందులో వేసేసి మీ కోరిక చెప్పుకుంటూ ఈ ముడుపు కట్టుకోవాలి. మీ కోరిక ఏదైనా సరే, మీరు ఏం కోరుకున్నా సరే, అంటే సంతానం కోసమో, ఉద్యోగం కోసమో, వివాహం కోసమో, భార్యాభర్తలు విడిపోయి బాధపడుతూ ఉంటే మళ్ళీ కలవాలనుకుంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేస్తే ఏ కోరికైనా సరే తీరుతుంది, మంచి ఫలితం అనేది వస్తుంది. మనం నమ్మకంతో చెయ్యాలండి. నేను నా బాబా గారిని మనసులోనే తలుచుకొని నమ్మకంతో చేశాను, నాకు ఫలితం అనేది వచ్చింది. ఇలా చాలా మందికి కూడా వచ్చింది. ఒక్క వారంలోనే మంచి ఫలితం వస్తుందండి. ఇది 9 వారాలు చేయాలి. ఈ ముడుపు ఒక వారం కడితే సరిపోతుంది. మొదటి వారం కట్టేసుకుని మీరు బాబాగారి అష్టోత్తరం చదువుకొని పువ్వులతో కానీ అక్షంతలతో కానీ అష్టోత్తరము చదువుకొని ఏదైనా ప్రసాదం పెడితే సరిపోతుంది. ముడుపు ప్రతి వారం కూడా కట్టక్కర్లేదు. ఒక్క వారం కడితే అది ప్రతి గురువారం ఏం చేయాలంటే ఆ ముడుపును బాబాగారి పాదాల దగ్గర పెట్టుకొని మళ్ళీ అష్టోత్తరం కూడా చదువుకోవాలన్నమాట. మీకు ప్లేస్ లేదు అనుకుంటే ఎక్కడైనా ఒక చోట దేవుడి రూమ్లోనే ఉంచుకోండి. ఇలా ప్రతి గురువారం కూడా బాబా పాదాల దగ్గర పెట్టి పూజ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మంచి అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. నమ్మకంతో చేయాలి. ఇది కొత్త సంవత్సరంలోని ఉగాది రోజున మంగళవారం రోజు కానీ, లేదంటే కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి గురువారం రోజు కానీ మొదలు పెట్టండి. అలా మొదలుపెట్టి ఈ ముడుపును 9 వారాలు మాత్రం చేయాలన్నమాట. అయితే 9 వారాల తర్వాత ఏం చేయాలంటే మీరు బాబాగారి గుడికి వెళ్ళి అక్కడ బ్రాహ్మణులు ఉంటారు కదా, వాళ్ళకి దానంగా ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు తీసుకోను అంటే కనుక మామూలుగా ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ 11 రూపాయలతోటి ఏం చేస్తారంటే మీరు ముడుపు విప్పేసి ఆ 11 రూపాయలు ఏం చేస్తారంటే బిస్కెట్లు కానీ చాక్లెట్లు కానీ కొని పిల్లలకి పంచిపెట్టేసేయండి. శనగలు నానబెట్టేసి ఆవులు ఉంటాయి కదండి, ఆవులకు పెట్టేయాలన్నమాట. ఇంకా ఈ విధంగా చేస్తే ఆ పరిహారం అనేది 9 వారాలు పూర్తవుతుంది. ఈ శనగలు అనేవి నానబెట్టకుండా ముడుపులో వేయకూడదు. ఎండు శనగలు మాత్రమే ముడుపులో వేయాలి. 9 వారాల తర్వాత ఆ శనగలను నానబెట్టి ఆవులకు పెట్టేయాలన్నమాట. ఈ కొత్త సంవత్సరంలో ఈ పరిహారం అస్సలు వదులుకోవద్దు బిడ్డ అని మన బాబాగారు అయితే మరీ మరీ మనకి చెప్తున్నారండి. మనకి మన బాబాగారు ఇంతటి మంచి సందేశం మనకి ఏం చెప్పినా సరే, సందేశం చెప్పినా, కథ ద్వారా చెప్పినా, లేదంటే పరిహారం చెప్పినా మనకి జీవితంలో ఏదో ఉపయోగపడేదే ఉంటుందని మనందరికీ కూడా తెలుసు కదా. మరి మన బాబాగారు చెప్పినట్లుగా ఈ కొత్త సంవత్సరంలో ఈ పరిహారం చేసుకొని మన బాబాగారి యొక్క ఆశీర్వాదం పొంది సంతోషంగా ఉందాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.